కాలసర్పదోషం, దాని యొక్క లక్షణాలు, దానివల్ల ఏర్పడేటువంటి దుష్ప్రభావాలు, దానికి సంబంధించిన పరిహార క్రియల్ని తెలుసుకోవటంలో భాగంగా మనం అనేక అనేక అంశాల గురించి తెలుసుకుంటున్నాం. వ్యక్తిగత జన్మ జాతకరీత్యా ఈ కాలసర్పదోషం అనేటువంటిది ఏర్పడుతుంది. చాలామంది ఈ జన్మలో ఈ సర్పాలని బాధించటం వల్ల కానీ, జంటనాగుల్ని కొట్టి చంపడం వల్ల కానీ, లేదా చూడకూడని సమయాల్లో సర్పాలని చూడడం వల్ల కానీ ఈ కాలసర్పదోషం అనేటువంటిది ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత జన్మ జాతకరీత్యా గత జన్మ పాపాల రీత్యా కానీ, తల్లిదండ్రుల నుంచి కానీ సంక్రమించే అవకాశం ఉంటుంది. అయితే ఈ కాలసర్పదోషం గురించి ప్రబలంగా తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, వ్యక్తిగత జన్మ జాతకరీత్యా ఎన్ని యోగాలున్నా కూడా ఈ కాలసర్పదోషం ఉండేటట్లయితే ఆ యోగాలు పనిచేయవు. కనుక తప్పనిసరిగా ఈ సర్పదోషానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటే ఆ తర్వాత వాళ్ళ వ్యక్తిగత జాతకంలో యోగావయోగాలు పనిచేయటం అనేటువంటిది మొదలవుతుంది.